రాయలవారికి మామగారైన రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణ కథ. రామకృష్ణుడు వారిస్తున్నా పట్టించుకోకుండా అతడి తలకి ఉన్న కుండను తీసేస్తూ, ఇంత గొప్ప విజయానికి కారకులై కూడా ఈ చాటుమాటలు ఎందుకు రామకృష్ణ అన్నారు రాయలవారు నవ్వుతూ. రామకృష్ణుడు కూడా నవ్వి, ఏం చెయ్యను ప్రభు, తమరి విజయోత్సవ సంబరాల్ని కల్లారా చూడాలని మనసు తహతహలాడింది. తమరేమో నా ముఖాన్ని చూపించవద్దంటూ ఆజ్ఞాపించారు. అంచేత నా కోరిక చంపుకోకుండా తమకి నా ముఖం కనిపించకుండా ఈ కుండ అడ్డుగా పెట్టుకోక తప్పలేదు. ఈ ఆజ్ఞాధికారానికి తమరే శిక్ష వేసినా సరే అన్నాడు. రాయలు వారు నొచ్చుకుంటూ, ఇప్పటికే అకారణంగా మిమ్మల్ని శిక్షించినందుకు చాలా బాధపడుతున్నాం. మా తొందరపాటికి మన్నించండి రామకృష్ణ, మా సత్కారాన్ని స్వీకరించండి అన్నారు. రామకృష్ణుడు తల అడ్డంగా తిప్పుతూ, అది కుదరదే, ఈసారి ఏదైనా చారిత్రక ఘనకార్యం సాధించాకే మీరు సత్కారం అందుకోండి, లేకపోతే వద్దంటే వద్దు అని నా ఇల్లాలు కరాఖండిగా చెప్పేసింది. అటు ఆవిడ మనసు నవ్వకుండా ఇటు మీరు బాధపడకుండా ఈ సత్కార కార్యక్రమం జరగాలంటే ఒక్కటే మార్గం. తమరు నా పాండురంగ మహత్యం కావ్యకృతిని స్వీకరించారంటే నేను కృతిభర్తి అయిన రాయలవారికి మామగారినైపోతాను. ఆ హోదాతో తమ సత్కారాన్ని అందుకుంటాను అన్నాడు. రాయలవారు తల పంకిస్తూ, అవశ్యం, వికటకవుల ఆజ్ఞ మాకు శిరోధార్యం అన్నారు. ఆ వెంటనే పండితులు పురోహితులు వేదమంత్రాలు పఠిస్తుండగా, మంగళతూర్యారావాలు మిన్నుముట్టుతుండగా, ముత్యాల పల్లకిలో ఊరేగింపుగా తీసుకువచ్చిన పాండురంగ మహత్యం కావ్యాన్ని శాస్త్రోక్తంగా రాయలవారికి పాదాలు కడిగి తాను కన్యాదాతి అయిన రామకృష్ణుడు తన కావ్యకన్యని రాయలవారికి అంకితమిచ్చాడు. ఆ అద్భుత సన్నివేశాన్ని చూస్తున్న యావన్ మంది ఉత్సాహంతో కరతాళ ధ్వనులు చేస్తుండగా ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన్నగారు వచ్చి రామకృష్ణుని ఆశీర్వదిస్తూ
జగతి సొబగుల నెన్నగ కావ్యధారల ఘనజవాసువునందు కరము మేటి అఖిల భూమి పాల ఆస్థాన కమలాకరోదయ తరుణ సూర్యోదవుడవు శైవ వైష్ణవ పురాణావళి నానార్ధరచనా పటిష్టైక రమ్యమతివి లౌకిక వైదిక లక్షణ చాతుర్య ధైర్య ప్రభారూఢ కార్యచనుడ వరయ భూమి కుచాగ్రహారాభమైన శ్రీ తెనాల్యగ్రహార నిర్ణేత అగ్రశాఖికా కోకిల వీవు సరస కవివి రమ్య గుణ కృష్ణ రామయ రామకృష్ణ.
అంటూ శ్లాఘించారు పెద్దన్నవారు. అందరూ మరోసారి శుభకరతాళ ధ్వనులు చేశారు. ఆ చప్పట్లను మించి పెద్ద స్వరంతో అన్యాయం, మహా అన్యాయం అన్న మాట ప్రతిధ్వనించింది. అందరూ ఉలిక్కిపడ్డారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.